ప్రభుత్వ పథకం కింద ప్రయోజనం చేకూరిందని చెప్పడమే ఓ మహిళ చేసిన తప్ప? నాకు పెన్షన్ వచ్చింది, ఇల్లు వచ్చింది, అమ్మఒడి వచ్చింది అని చెప్పినంతనే వెంటాడి కాకుల్లా పొడుస్తారా? గతంలో ఎన్నడూ ఇలా జరగలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పరిస్థితి ఏమాత్రం బాలేకపోవడంతో జనసేన, టీడీపీ కార్యకర్తలు ఏకంగా రాక్షసుల అవతారమెత్తారు. మనం చేస్తున్నది తప్పా ఒప్పా, నైతికమా అనైతికమా అనేది చూడకుండా ఉన్మాదుల్లా మీద పడిపోవడమే లక్ష్యంగా పనిచేస్తున్న టీడీపీ జనసేన కార్యకర్తలు తెనాలికి చెందిన గీతాంజలి అనే ఓ మహిళ ఆత్మహత్యకు కారకులయ్యారు. జగనన్న పాలనలో తనకు ఇల్లు వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నేనిప్పుడే హ్యాపీ అని ఆమె చెప్పిన మాటలు టీడీపీ వాళ్లకు కంటగింపు అయినాయి. వెంటనే సైబర్ సైకోలు రంగంలోకి దిగి ఆమె ఫామ్లోకి చొరపడ్డారు. ఇష్టానుసారం బూతులు తిట్టడమే కాకుండా ఆమె మీద పోస్టులు సైతం పెట్టి ఘోరంగా హింసించారు. దీంతో ఆమె ఈ వేధింపులకు తాళలేక ఆత్మహత్య చేసుకుంది. ఇది ముమ్మాటికి టీడీపీ జనసేన వాళ్లు చేసిన హత్య. కత్తులు కొడవళ్లు కాకుండా కేవలం మొబైల్ ఫోన్లు వాడి ఒక అడవి బిడ్డ ప్రాణాలను బలిగొన్నారు. ఆమె మరణంతో అనాథులుగా మిగిలిపోయిన ఇద్దరు ఆడపిల్లలకు ఎవరు సమాధానం చెప్తారు? వారి బాధ్యతలు ఎవరు చూస్తారు?